తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ కూటమి కుటుంబ సభ్యులకందరూ కూడా ఏడాది కాలం పూర్తయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ సందర్భంగా అందరూ కూడా మొదటిగా ప్రజల కృతజ్ఞతలు అదే రంగ కార్యకర్తలకు కూటమి సభ్యులకి అభినందనలు శుభకార్యలు తెలుపుకుంటూ ఈ సంవత్సర కాలంలో ఏదైతే గత ప్రభుత్వం మళ్ళీ చెప్తానో విశ్వసించాలని కదా పాపం ఎప్పుడు కనుగొండ ప్రసాద్ గత ఖచ్చితంగా పోల్చాల్సిందే రాజకీయాల్లో మీ పరిపాలనని మీరు మంత్రివర్గాలలో ఎట్లా చేసినారో అది చెప్పాల్సిందే తప్పదు గత ప్రభుత్వం యొక్క అరాచక పాలన ఆర్థిక విధ్వంసం వ్యవస్థల విధ్వంసం జరిగినటువంటి కీర్తిన్నులు రాష్ట్రాన్ని దాదాపు ఆ గాధన లేని పెట్టేసినటువంటి పరిస్థితి అటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా విఘ్నతతో ఆలోచన చేసి మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడం జరిగింది గద్దెనెక్కిన తర్వాత జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి కోలుకోలేనటువంటి విధంగా దెబ్బతిన్నటువంటి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకోవాలనే ఆలోచన కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డిఏ ప్రభుత్వ ఆశీస్సులు కావచ్చు మళ్ళీ రాష్ట్రాన్ని గాడి మీద తెచ్చేటువంటి గాడిలో పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా సవ్యమైనటువంటి దిశలోనే ప్రయాణం చేస్తున్నామని చెప్పేసి కూడా అందరికీ కూడా వాస్తాయుతంగా తెలియజేస్తాం ఇక మన నియోజకవర్గం వరకు వస్తే మొదటి సంవత్సరంలో కొద్దిమందికి ఇబ్బంది కరడం చాలా చాలామందికి సామాన్య ప్రజలు మంచి జరిగేసి సంతోషం ఉండవచ్చు ఆ కొద్ది మంది ఎవరంటే మళ్ళీ చెప్తున్నాను రాజకీయ ముసుగులో భూకబ్జాలకు పాల్పడినటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ ముసుగులో మోసాలకు పాల్పడినటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ ముసుగులో ప్రజల్ని మోసం చేసినటువంటి వాళ్ళకి ఇబ్బంది కలిగి ఉండొచ్చు లంచబండి అధికారులకు కావచ్చు ఆఫీసుల్లో ఉండేటువంటి దళారులకు కావచ్చు ఇబ్బంది జరిగి సంఘ విద్రోహ శక్తులకు అసాంఘిక శక్తులకు ఇబ్బంది కలిగి ఉండొచ్చు వాళ్ళే పేదలకు నడుస్తూ ఉన్నారు అంతేగాని సామాన్య ప్రజలు ఈ సంవత్సర కాలంలో చెప్తున్నాను ఎప్పుడు లేనటువంటి విధంగా మున్సిపాలిటీ ట్యాక్స్ కలెక్షన్ ఇది హైఎస్ట్ రికార్డుని నరసింహస్వామి గుడికి ఎప్పుడు లేనటువంటి విధంగా ఉండి ఆల్ టైం రకాల చరిత్ర సృష్టించిన అంటే మేము పనిచేసే విధానంలో మార్పులు తీసుకొచ్చే విధానంలోనే ఇవన్నీ ఫలితాలు ఇవన్నీ ప్రజలకు సంబంధించినటువంటి డబ్బే నిధులు కాబట్టి తెలియజేస్తాను అంటే మా పరిపాలనలో స్పష్టమైనటువంటి ఆలోచన ఉంది చంద్రబాబు నాయుడు గారి దగ్గర మొదలు పెడితే నా వరకైనా లేదు కింది స్థాయి వార్డు మెంబర్ వరకైనా ఒకటే ఆలోచన ఉంటారు ప్రజలు అశాంతిని కానీ అరాచకాన్ని కానీ బటన్ నొక్కి నేను ఏమైనా చేస్తానే ఆలోచన ధోరణి కానీ అబద్ధాలు చెబితే కానీ ఓచుకోరు టైం కోసం వేచి చూస్తారు టైం వచ్చినప్పుడు జగన్ రెడ్డిని లెవెన్ రెడ్డిని చేసినట్టు ఎవరినైనా ఏమైనా చేయగలరని ప్రజాస్వామ్యంలో నిరూపించుకున్నారు వాళ్ళు నిరూపించుకునేటువంటి క్రమంలోనే మేమందరూ కూడా బాధ్యతగా అప్రమత్తంగా ఎప్పటికప్పుడు ప్రజల జవాబుదారుగానే పరిపాలన కార్యక్రమాలు నిర్వహిస్తూనే వస్తాను అభివృద్ధి గురించి కూడా మన సంవత్సర కాలంలో మన జోగ శ్వేత పత్రం అంతేకాకుండా సంవత్సరంలో పార్టీని నడిపే విధానంలో కూడా ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి జిల్లాలోనే కాదు కూడా ఇన్ని సమావేశాలు కార్యకర్తలతో ఎప్పుడు పెట్టుకోలేదు ఈ నియోజకవర్గంలో అది కూడా మాది అచీవ్మెంట్ ప్రజలతో కూడా ఎప్పటికప్పుడు మాట్లాడేటువంటి సంస్కృతి కూడా నాకు తెలిసి ఈ నియోజకవర్గంలోనే ఎక్కువ జరుగుతాను కంపేరిటివ్ ఎప్పటికప్పుడు వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రయత్నం మీ ద్వారా వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రయత్నం సోషల్ మీడియా ద్వారా వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తూనే వస్తున్నాం ఎప్పటికప్పుడు సమాజంలో ప్రధానమైనటువంటి వ్యక్తుల్ని కూటంలో భాగస్వాములు లేనటువంటి పార్టీలని చర్చిస్తూనే వస్తా ప్రతి కార్యక్రమంలో కూడా భాగస్వాములు చేస్తూనే వస్తా ఉన్నాం మాకు పద్ధతి అంటూ ఉంది ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పి ఒకసారి అధికారం లేకొచ్చారు సానుభూతితో లేదంటే ప్రజలు ఒక్కసారి అవకాశం ఇస్తే ఏ మారితే ఏ మారినారు లేకుంటాడు నేను బటన్ నొక్కుతా అంటే వాళ్ళందరూ ఈ డబ్బులతోనే అయిపోతుంది జీవితమైన దూరంలో వాళ్ళ భ్రమలో బతుకుతారు అనుకుంటున్నారు ప్రజలు చైతన్యం అవుతుంది ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రజలే అంతిమ నిర్ణయతలు అటువంటి పరిపాలన మేము ఆలోచన చేయడం లే సంక్షేమం కూడా అమలు చేస్తారు సూపర్ సిక్స్ కూడా పూర్తిగా చెప్తున్నాం అబద్ధాలు చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి నిరంతరం ప్రయత్నం చేస్తూనే వస్తాను సూపర్ సిక్స్ ఏదని వెనుకొట్ గురించి మాట్లాడతాడు మహానాడు కార్యక్రమం మొదలు పెడితే కరోనా ఉంది ఈ కార్యక్రమానికి అనుమతి ఇవ్వద్దు అని చెప్పేసి జిల్లా కలెక్టర్కు జిల్లా ఎస్పీకి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నారు కడప జిల్లాలో వైఎస్ఆర్సిపి సిపి చేసినటువంటి చెప్పినటువంటి నాయకులు వాళ్ళ అధినేత సూచనలు పెట్టారు కానీ వెన్నుపోటు కార్యక్రమం చేసే మాత్రం కరోనా అడ్డు మేము కూడా గత ప్రభుత్వ హయాంలో మీరు ఎప్పటికప్పుడు ప్రతినిత్యం కూడా హౌస్ అరెస్ట్లు రోడ్డు మీద కూర్చున్నారు మీకు కూడా తెలుసుంది చాలాసార్లు పోలీసులు అడ్డుకుంటే నడి రోడ్డులో కూర్చొని వాళ్ళతో వ్యతిరేకంగా పోరాడి మళ్ళీ మేము కార్యక్రమాలు చేయాల్సినటువంటి పరిస్థితి కల్పించారు గత ప్రభుత్వ హయాంలో దానికి భిన్నంగా ఈ రోజున వాళ్ళు ఏవైనా కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా సామాన్య ప్రజలు అసహించుకొని ఏమైనా తిరుగుబాటు చేస్తారేమో వాళ్ళ మీదనే ఆలోచనతో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా పోలీసు వాళ్ళతోనే మేము వాళ్ళకి సెక్యూరిటీ ఇప్పించి మరి ధర్మాలు ఇచ్చేటువంటి కార్యక్రమం మేము చేస్తాం ప్రజలైనా మేమైనా తీసుకుంటాం మీరు చెప్పేటి అబద్ధాలు మీరు మోసపూరితమైనటువంటి ఆలోచనతో కుట్ర చేసి రాజకీయాలు లబ్ధి పొందాలనే ఆలోచనతో మీరు ఏదైనా కార్యక్రమాలు చేస్తే ప్రజాస్వామ్యంలో ప్రజలు గమనిస్తూ ఉంటారు రాజకీయ పార్టీగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి చెందినటువంటి కుటుంబ సభ్యులుగా మేము కూడా ఎప్పటికప్పుడు తిప్పటి తిప్పికొట్టేటువంటి కార్యక్రమం నిర్విరామంగా చేస్తూనే పోతూ ఉంటాం ఇది వ్యవస్థలు అంతేకాకుండా డెవలప్మెంట్కి వచ్చినప్పుడు కూడా నా వరకు ఏదైతే నేనైతే ఎలక్షన్స్ టైం కూడా ఏం మాటలు చెప్పలా హామీలు ఇవ్వలా అయినా కూడా ఏదైతే ఈ నియోజకవర్గానికి మంచి చేయాలని ఒక సంకల్పంతో రాజకీయాల్లో ఉన్నాను ఎప్పటికప్పుడు ప్రభుత్వంలో ఒకసారి అవకాశం నాకు కలగలనే ఆలోచనతో ప్రజలు విమర్శించినాను అవకాశం ఇచ్చినటువంటి సందర్భంగా నా చిత్తశుద్ధిని కానీ ప్రభుత్వం ఉంటే ప్రసాద్ ఎమ్మెల్యేగా ఉంటే ఏం చేయగలనే దాంట్లో ప్రజలకు ఉన్నటువంటి ఆలోచనలు కానీ ఖచ్చితంగా వాళ్ళని పరిచేటువంటి విధానంలోనే పనిచేస్తున్నా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నా వంతుగా ప్రజలకు కూడా తెలియజెప్తా ఉన్నాను అయినప్పటికీ రాజకీయాల్లో అధికారం ఉన్నప్పుడు ఒక భాగంగా ఒక వన్ పర్సెంట్ పాయింట్ వన్ పర్సెంట్ ఉంటారు అన్ని పార్టీల్లో నెగిటివ్ పిలోస్ ఉంటారు కొద్దిమంది ప్రెస్టెడ్ ఇంట్రెస్ట్ పెట్టుకుంటారు మా పనులు జరగలేదు అనుకుంటారు అందరి పనులు అందరికీ జరగవు సాధ్యమైనంత వరకు పార్టీలో ఉన్నటువంటి నాయకులందరినీ గౌరవించేటువంటి కార్యక్రమాలు చేస్తాం కుటుంబ సభ్యుల్ని కలుపుకొని పోయేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం ప్రజలను పరిచేటువంటి కార్యక్రమాలు చేస్తాం ప్రజా సమస్యలను తీర్చాలి తీర్చేటువంటి కార్యక్రమాలు చేస్తాను సాధ్యమైనంత వరకు ఎక్కువ సమయం కూడా ప్రజలకు కేటాయించేటువంటి పరిస్థితులని పరిపాలన కొనసాగిస్తాను అయినప్పటికీ రీసెంట్ చేసుకుని నేను అబ్జర్వ్ చేస్తాను ఏమంటే ఎమ్మెల్యే అనేవాడు మనిషి కాదు మేషన్ నేను దూరకు వస్తాను ఎమ్మెల్యే కూడా ఒక మనిషే సా మనిషే కార్యకర్తలు నాయకులకు కూడా తెలియజేస్తాను మాకు కూడా ఒక సమయం ఉంటుంది నేచర్ కాల్స్ కూడా ఉంటాయి స్నానం చేసేది ఉంటుంది పూజ చేసుకునేది ఉంటుంది టిఫిన్ చేసేది ఉంటుంది భోజనం చేసేది దయచేసి మీరు కూడా సహృదయంతో అర్థం చేసుకోండి బయట కాళ్ళు అడుగు పెట్టి ఇంట్లోకి వచ్చి కాలు కింద పెట్టనీరు అందుకనే అందరికి కూడా మీ ద్వారా అప్పీల్ చేయదలుచుకున్నాయి ఈ సంవత్సరం తర్వాత ఖచ్చితంగా ఒక పద్ధతి పెట్టుకోవాలని చెప్పేసి అందరికి కూడా పదే పదే తెలియజెప్తున్నా కూడా పలు పలు సమావేశాలు కూడా చెప్పినా నేను మార్నింగ్ టైం కొద్దిగా నాకు టెన్ టెన్ వరకు వదిలేసేయండి అని చెప్పేసి అది కూడా మామూలుగా ఇంపార్టెంట్ లీడర్స్కి నేను పర్సనల్కి మాట్లాడాలన్నా లేదా ఎవరి సమస్యలున్నా ఉంటే ఉదయం పూట ఆరు గంటలకు పిలుస్తూ ఉన్నా పిలిచినప్పుడు స్పష్టంగా వాళ్ళకి కావాల్సినంత సమయం కూడా ఇస్తా ఉన్నా అట్లని చెప్పేసి అందరికీ ఆరు గంటలకు టైం ఇచ్చి నాకు మీకు పనులు జరుగుతుంది కాబట్టి అందరికీ చెప్తాను మీకు సమయం కేటాయించినప్పుడు ఆరు గంటలకు నేను ఇచ్చిన దాన్ని బట్టి రాదు లేదంటే ప్రతిరోజు కూడా ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర దాకా సాయంత్రం ఐదు నుంచి ఏడు వరకు ఆర్ఎంపి గెస్ట్ హౌస్లో నేను అవైలబుల్టీ ఉంటాను మీకోసం మీరు రావచ్చు నన్ను తవ్వచ్చు దయచేసి ఈ సమయ సమయాన్ని పాటించండి ప్రత్యేకించి కార్యకర్తలకు వెళ్ళి చెప్తాను అనమాట ఎందుకంటే కామన్ మ్యాన్కి అర్థం కాకపోవాలి ఎప్పుడంటే సమస్య ఎప్పుడు పరిగెత్తి వస్తారు వాళ్ళని హ్యాండిల్ చేయాలనుకున్నాం కానీ నాయకులకి కార్యకర్తలకి ప్రత్యేకంగా తెలియజెప్తానం మీ పని పనిచేసినటువంటి విధానం కావచ్చు గతంలో పార్టీ పట్ల మీకు ఉన్నటువంటి చిత్తశుద్ధి కావచ్చు అంకిత భావం కావచ్చు నిజంగా మాకు అందరికీ కూడా అడ్మైరబుల్ అడ్మైరబుల్ అంటే చాలా సంతోషంగా ఉన్నాం కానీ మనం కూడా అధికారం వచ్చినప్పుడు అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది సమయాన్ని విభజించి దాన్ని ఉపయోగ వినియోగించుకోవడం అనేది కూడా చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుంది అందుకనే చెప్తున్నాను టైం మేనేజ్మెంట్లో పార్ట్గానే చెప్తున్నాను ప్రతిరోజు ఉదయం పద పది నుంచి పన్నెండు పది రోజు కాకుండా ఇప్పుడు మనకు మన ఇంటికి మన ఎమ్మెల్యే కార్యక్రమం ఉంది ఇది మనం గురు శుక్ర శని వారంలో మూడు రోజులు ఒక మండలము మున్సిపాలిటీలో ఉదయం ఎనిమిది నుంచి పదకొండున్నర మధ్యాహ్నం సాయంత్రం మూడున్నర నుంచి ఆరు గంటల వరకు మూడు రోజులు గురువారం శుక్రవారం శనివారం మన ఇంటికి మన ఎమ్మెల్యే కార్యక్రమంలో మేము ఉంటాము చెప్పినటువంటి షెడ్యూల్ ప్రతివారం ఇస్తాము ఆ షెడ్యూల్ ప్రకారం ఫాలో అవుతాము ఇంక మిగతా మూడు రోజులు నియోజకవర్గ అభివృద్ధి కోసం కావచ్చు నియోజకవర్గంలో జరగాల్సినటువంటి పనుల కోసం కావచ్చు పరిపాలనా సౌలభ్యం కోసం కావచ్చు మేము ఎక్కడైనా బయటికి పోయినప్పుడు మేము ఒకవేళ ఎగ్జామిషన్ కింద మీరు చూడాలి అది కూడా అడ్మినిస్ట్రేషన్లో పార్క్గానే బయటికి పోతాం సోమ మంగళ బుధవారం ఆఫీస్ పనులు జరుగుతాయి ఉదయం పది నుంచి పన్నెండున్నర వరకు సాయంత్రం ఐదు నుంచి ఏడు వరకు ఆదివారం దయచేసి నాకు సెలవు ఇవ్వండి అని చెప్పేసి కొడతాను నాకు కూడా రిజర్వేషన్ అవసరం నాకు కూడా ఒకరోజు ఆఫ్ అవసరం సహృదయంతో అర్థం చేసుకోండి ఇందులో నిజాయిడ్గా ఎమ్మెల్యేలు మాట్లాడరు అయినా మాట్లాడతాను దీన్ని వక్రీకరించే ప్రయత్నం కూడా చేస్తారు కారు ఉంటే కూడా వక్రీకరించే ప్రయత్నం చేస్తారు గతంలో కూడా నాకు లెక్సెస్ ఉంది గతంలో అపోజిషన్ ఎమ్మెల్యే కూడా లెక్సెస్ పొందాను ఆ రోజు నన్ను ఏం మాట్లాడలేదు మీరు అంటే ఇవన్నీ ఉంటాయి రాజకీయాలు దాన్ని కేర్ చేయ మాకు అవసరాలు కొన్ని ఉంటాయి రేపు పొద్దున మన రోజు ప్రిన్సిపల్ సెక్రటరీ కేపిఎంజీలో టెంపుల్ టూరిజం కోసం వస్తే ఒక మంచి కారు అరేంజ్ చేయలేకపోయాను టెంపుల్ టూరిజం కోసం వస్తే ఒక మంచి కార్ అరేంజ్ చేయలేకపోయినా వాళ్ళ కోసం అవసరం మాకు వచ్చే రోజులు అవి కూడా అంటే చిన్న చెప్తాను ఎగ్జాంపుల్ చెప్తున్నా అందుకని ఒక ఆలోచనకు వచ్చి ప్రజలకు తెలియజెప్తా నన్ను ఏమంటే మేము ఏం చేసినా ఒకవేళ నేను ఇల్లు పెట్టిన భవిష్యత్తులో నేను నా వారి రెండు నెల రోజుల్లో వాడతాం తర్వాత నరసింహస్వామి గుడికే రాసేస్తాం మాకు ఆస్తుల మీద మహంకారం లేదు ఆస్తుల మీద కూడా మీద లేదు ఒక ఇల్లు పెట్టినా మా బంధువులకిను లేదు ఇంకోటి ప్రైవేట్ వ్యక్తులకి నరసింహస్వామి గుడికి వీర్రామ రాసి మరి పోతాం మేము ఉన్నందు వాడతాం దాన్ని తర్వాత దేవుడిని వాడేసి వెళ్తాం మా ఆఫీస్ వాళ్ళ గుడి వాళ్ళ కాల్చి టిఫికెట్ ఇచ్చేస్తాం కానీ వాళ్ళు అవినీతి చేసినా వర్స్ స్పష్టంగా ప్రజలకు జవాబారీగా బతుకుతాం జవాబుదారిగానే ఉంటాం కాబట్టి నిజాయితీతో చెప్తున్నటువంటి మాటలు ఇవి కూడా వక్రీకరించాలనో వక్ర భాషను చెప్పాలనో ఆలోచన చేసే వాళ్లకు వాళ్ళ బుద్ధి ఒక మనం ఏం చేయలేము మీకు ఏది దొరికినప్పుడు మీరు మాట్లాడుతూనే ఉంటారు ఇబ్బంది పడితే అయిపోయాడు అంటాడు ఏదైనా చేస్తే కొట్టేసినాడు అంటారు ఇరవై ఏళ్ళుగా ఉండేవాడిని ఐదు ఎలక్షన్లు చేసిన వాడిని కాబట్టి వాస్తవాలు ప్రజలు తెలుసుకుంటే ఏం మాట్లాడి ఇప్పే పరిస్థితులు ఉంటారు మూడో విషయం చెప్తాను అభివృద్ధి అనేది మన నియోజకవర్గంలో ఆదర్శంగా నిలుపుతాం దీనికి అక్కడ కూడా వెనక్కున్నాం పరిపాలనలో కూడా కొన్ని ఇంకా మార్పులు చేసుకుంటున్నాం ఇంకా కొద్దిమంది ఆఫీసర్లతో మాకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి తెలుసు అదేవిధంగా పొలిటికల్ లో అందరు లీడర్స్ ఒకటే ఆలోచనతో ఉంటుంది వేరియస్ లెవెల్స్లో లీడర్షిప్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు కొన్ని కొన్ని కంప్లైంట్స్ వస్తా ఉంటాయి ఒకరిద్దరు ఏం చేస్తున్నారంటే మమ్మల్ని బెదరగొట్టే ప్రయత్నం నిరంతరం చేస్తున్నారు బెదరగొడితే భయపడే క్యారెక్టర్లు కాదు మనం ప్రేమతో చెప్తే ఏదన్నా వింటామేమో కానీ లేదు మీరు చెప్పే దాంట్లో నిజాయితీగా ఉండి లేదంటే మంచి ఉండి లేదంటే నిజమైనటువంటి ఏదైనా గ్రీవెన్స్ ఉంటే ఉంటామేమో కానీ అధికారంలో ఉన్నారలే పదవిలో ఉన్నారు మేము మెదరబడితే అల్లరి చేస్తే భయపడిపోతారు అంటే చాలామంది అల్లరి చేసేవాళ్ళు ఉన్నారు మా మీద వ్యక్తిగతంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు అన్ని రద్దుకొని యాసిడ్ టెస్ట్ అంతా అయిపోయింది ఇంకా యాసిడ్ టెస్ట్ మీరు ట్రై చేసిన ఇది యాసిడ్కు డైలీ అయిపోయింది వాటర్ కలిపి ఉంటారు కాబట్టి యాసిడ్ టెస్ట్ కూడా ట్రై చేయ మీకు ఇతవగలుగుతా అన్న కాబట్టే చెప్తున్నాను ఈ సంవత్సర కాలం తర్వాత ఒక సంవత్సరం పరిపాలన ఉన్నటువంటి ప్రభుత్వంలో భాగస్వాములు మేము మేము చెప్పిన ప్రతి మాట నిజాయితీగా మాట్లాడుతున్నాం ప్రజలకు పారదర్శకంగా పరిపాలన ఉండాలనే ఆలోచనతోనే పదే పదే ప్రజా ప్రజల్లో కూడా వివిధ వర్గాల వాళ్ళని భాగస్వామ్యం చేసుకుంటూ పరిపాలన అందిస్తూనే వస్తున్నాం అంతేకాకుండా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ తిరువీధుల్ పవర్ కనెక్షన్ది మనం చేద్దామని చెప్పుకున్నాం చవితి అందులో మన నేను ఎక్స్పర్ట్ కమిటీ ఒకటి పెట్టుకొని ఎస్సీ గారితో కూడా కూర్చొని మాట్లాడితే గ్రౌండ్ వస్తున్న మనకి మనము మామూలుగా టవర్స్ వేసుకొని చేసుకున్నాము అది కూడా ఇబ్బంది ఉండదు మనకు ఇంటరాక్షన్ ఉండదు అని చెప్పినారు కాబట్టి ఆ చేంజ్ చేస్తున్నాము అండర్ గ్రౌండ్ కాకుండా టవర్స్ వేసుకొని కంప్లీట్ చేస్తాం గానే మన మంత్రి గారితో కూడా మాట్లాడినాము ఆ పని వచ్చే వినాయక చవితి కల్లా పూర్తి చేస్తామని నేను కూడా ఆయన చెప్పుకున్నాను నేను మాట ఇచ్చినాను మీరు కూడా ఆర్డర్ ఇచ్చినారు ఈ వినాయక చవితి పవర్ కట్ లేకుండా చూస్తామని చెప్పేసి ఆ కార్యక్రమం కూడా చేయబోతున్నామని చెప్పేసి ప్రజలకు తెలియజెప్తూ మరొకసారి సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మాకు అవకాశం ఇచ్చిన ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను కష్టపడినటువంటి కార్యకర్తలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను శుభాకాంక్షలు తెలుపుతున్నాను అంతే స్థాయిలో మీ కష్టాన్ని వృధా కానీయను మీ నమ్మకాన్ని కూడా వృధా కానీయమని అని చెప్పేసి కూడా వాళ్ళకి తెలియజేసుకుంటూ కార్యకర్తలు కూడా నేను చెప్పినటువంటి మాటలన్నీ కూడా సహృదయంతో అర్థం చేసుకోండి మనం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజెప్పండి సూపర్ సిక్స్ గురించి అబద్దాలు చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచనని ఎప్పటికప్పుడు తిప్పికొట్టండి జూన్ పన్నెండో తారీఖున తల్లికి వందనం అమలు రకంగా రైతు బంధు కూడా అమలు భరోసా అన్నదాత అన్నదాత సుఖీబాబు కూడా అమలు చేస్తున్నారు మళ్ళీ అగస్ట్ లో ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా పూర్తి చేయబోతున్నాము ఎక్కడ కూడా ఇచ్చినటువంటి మాట కట్టుబడే ముందు పోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన విధానాన్ని ప్రజలు హర్షిస్తారనే తెలియజేస్తున్నాం ఉన్నాం ఆశిస్తున్నాం అంతేకాకుండా అబద్ధ ప్రచారాల్ని అసత్య ప్రచారాల్ని విష ప్రచారాల్ని రాజకీయ లబ్ధి పొందాలని కుటిల యత్నాల్ని మత విద్వేషాలను ఎంచగొట్టేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాన్ని కులాల మధ్యన చిచ్చు పెట్టేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాన్ని అంతే స్థాయిలో నియోజకవర్గంలో కూడా ఎప్పటికప్పుడు మత విద్వేషాలను రెచ్చగొట్టే వాళ్ళు మతం ద్వారానే రాజకీయాలు చేసేటువంటి వాళ్ళతోని మతాల మధ్యన చిచ్చు పెట్టాలనుకునేటువంటి వాళ్ళతో అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా కార్యకర్తలకు ప్రజలకు మరొకసారి తెలియజేసుకుంటూ ఇంకా మంచి పరిపాలన అందించేటికి అందించడానికి మా వంతుగా ఎప్పటికప్పుడు మేము మీరు మీకు మీతో కలిసి పనిచేసే విధానంలో కానీ మా ప్రయాణంలో కానీ ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వాటిని కూడా ఎప్పటికప్పుడు అధిగమిస్తూ పరిపాలనా సౌలభ్యం మరింత మెరుగుపరిచే విధంగానే నడుచుకుంటామని చెప్పేసి ప్రజలకు ఒకసారి తెలియజేసుకుంటూ సంవత్సరం